ఉపదేశిస్తున్నారా లేక లో- మరొక- లోగడ మరొకరు ఎవరికైనా బోధించారా అని అడగగా శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అంటున్నాడు.
మరి ఎవరికైనా బోధిస్తున్నారా? సూర్యునికి దినే మొదట తెలిపి సూర్యుడు మనువునకు
తెలిపినాడతడు ఇక్ష్వాకునకు తేట తెల్లముగను. ఈ విధాన రాజర్షుల వరుసగా ఎగిరినారు పార్థ.
చాలా కాలము క్రింద చెప్పుట చెదరను ఈ విద్య.
భక్తుడవు నా సగుడవుట
పదిలముగా దాచి
ఈ రహస్యపు యోగ విద్యను అందించి నీకు
అనే వరకు అర్జునుడు ఏమంటున్నాడయ్యా అంటే,
చిత్తగించు మా నాదు మనవిని శ్రీనివాస సౌరి, మొన్న మొన్ననే పుట్టినావు నీకున్నవి ఎన్ని ఏండ్లు, తండ్రి పుట్టుకకు బారసాలను తాను వచ్చినట్టులా సూర్యుని కెట్టుల చెప్పినావు కడు చోద్యం మీ మాట.
అప్పుడు పరమాత్మ ఏమంటున్నాడంటే,
నీవు నేను ఎన్నో జన్మలు ఎత్తినాము పార్థ, నీవు మాత్రమే ఎరుగుగా జన్మల నేనెరుంగగలను.
ఎందువల్లనంటే
మాయకు లోబడి పుట్టుచుందువు మామూలుగా నీవు,
అవతరించునే మాయను నా వశమందు చేసుకొనుచు, ధర్మము తరిగి అధర్మము పెరిగే
కరుణాల నేను
సాధు రక్షణ జన్మలెత్తుచుండు.
దుష్ట రక్షణకు
నేను చేసడి పనులలో జన్మలలో
జన్మలలోని తత్వమెరిగి
తిరిగి జన్మమును ఎత్తబోడు ఏ నరుడైనను పార్థ, ఎవరు కోరినది తప్పక వారిని
ఇచ్చుచుందు నేను.
ఇంకా ఏమిటంటే,
కొలముల నాలుగింట కల్పించి నీ గుణకర్మల బట్టి
బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులై పరుగుచుందురయ్యా, న్యాయమూర్తి వలె తప్పక శిక్షను చేయువాడు గాని నా తేడాలకు నేను కర్తను అసలే కానయ్యా, ఫలితము కోరక పనులు చేతును
పార్థ నేనెప్పుడు.
కాబట్టి నీవు కూడా
ఆశను దృంచి మనసును నిలిపి భారత వీరా వినుమో పార్థ,
దొరికిన దానితో తృప్తి చెందుతూ భారత వీరా లాభ నష్టముల సమముగా తెంచి
వినుమో పార్థ, భారత వీరా వినుమో పార్థ, ఉపయోగాలకు భారత వీరా వినుమో పార్థ, పాపము అసలే కలుగదోయి పార్థ.
శరీర స్థితికి కర్మలు చేసే
ఇలాంటి కర్మాలు చేయడం కంటే యజ్ఞం చేయడం గొప్పదనుకుంటావేమో.
అలాంటి కర్మలు చేయడం కంటే
అన్నింటికంటే ముఖ్యమైనది యజ్ఞం ఎలా చేయాలో చెప్తాను విను.
బయట
గుండమున తోటి దీనికి పనియే లేదయ్యా,
గుండెకాయలో వెలుగు అగ్నియే నిండు బ్రహ్మమయ్యా, దీనిలో వేసే వాసనాదులు
ద్రవ్యం బ్రహ్మంవే.
యజ్ఞము చేసే వాడు బ్రహ్మమే, ఫలము బ్రహ్మమేను.
ఈ యాగాలు చేసే వారిలో కూడా భేదాలు ఉంటాయి.
కొందరి ఫలమును కోరి దేవతల కొరకై చేస్తారు. బ్రహ్మాగ్నిలో ఆహుతి చేసే అగ్నులు ఉన్నారు. జ్ఞానేంద్రియముల నిగ్రహాగ్నిలో కాల్చి వారు కలరు. దాన ధర్మములు చేయువారులు వీరా వినుమో పడ్డ పుణ్యతీర్థముల కేగువారలు భారత వీరా వినుమో పడ్డ జపతపాదులు చేయువారలు భారత వీరా పారాయణములు చేయువారలు భారత వీర వినుమో ప్రాణాయమము చేయువారలు భారత వీర వినుమో చంద్రాయణములు చేయువారలు
భారత వినుమో పడ్డ పడ్డ భారత వీర వినుమో పడ్డ
వీరులందరూ పాపములంటిన వారి యజ్ఞ విధులు. యజ్ఞములోన మిగిలిన అమృతమున
విద్యను భుజించి
ఆనందం
శాశ్వత ధామము అందుతారు పార్థ.
కాబట్టి భగవద్గీత గానము
పావన గంగా పానము
జ్ఞాన యోగము రెండును సై ఇచ్చును సై ద్రవ్య యోగము కన్నను సై జ్ఞాన యోగమే కర్మయోగినులు అన్నియు సై జ్ఞానవర్ణములు కలిగియును.
గొప్పది సై జ్ఞానవర్ణములు భగవద్గీత గానము పావన గంగా పానము.
భగవద్గీత గానము ఈ లోకములో జ్ఞానము కంటే ఏది మిన్న కాదు.
కావున ఈ జ్ఞానం సాధించుటకై గురువును వెదకి వారికి సాష్టాంగముగా క్రమముగా వందనము చేసి
క్రమముగా వందనం
చేసి ఇక్కడ వస్తుంది.
తెలియని విషయాలన్నిటినడిగి తెలుసుకోమ్ము పార్థ. అగ్ని కట్టెలను బూడిద చేసిన అటుల నానవగ్ని కర్మములు భస్మము చేయును సంశయింపకోయి.
కర్మము
సందేహించిన ఇహపర సుఖముల నందలేవు నీవు. సంశయాలను జ్ఞాన ఖడ్గముతో చెరచెర తెగవేసి ఆత్మజ్ఞానము కలిగి యుద్ధముకు అర్జునులేవోయి అనచు జ్ఞాన యోగమును కృష్ణుడు
అర్జునునకు చెప్పే. రాజరాజ మహారాజా కౌరవ రాజా వినుమయ్యా.
నాలుగో అధ్యాయం సమాప్తం.
ఐదు.